హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెయ్యితో cream ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్లెయిన్ ప్లేట్ తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ నెయ్యి వేసి కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసి ప్లెయిన్ గిన్నె కానీ గ్లాసు కానీ అడుగున ప్లెయిన్గా ఉండాలి, అప్పుడే బాగా వస్తుంది. చూపించే విధంగా తిప్పుతా కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం ఓపికగా చేసుకుంటే షైనీ స్కిన్ మీ సొంతం. ఇలా చూపించే విధంగా తిప్పుతా ఉండాలి. కొంచెం మధ్య మధ్యలో ఆ వాటర్ వంచేసి మళ్ళీ కొత్తగా వాటర్ వేసుకోవాలి. వేసుకుంటే cream బాగుంటుంది. ఇలా ఫంక్షన్ ముందు ఒక టూ డేస్ ముందు ఈ cream కనుక రాసుకొని స్నా ఒక హాఫ్ అన్ అవర్ అయినాక స్నానం చేస్తే స్కిన్ చాలా బాగుంటుంది షైనీగా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫంక్షన్కి ముందు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేసి నేను ట్రై చేశాను, చాలా బాగుందని వీడియో తీస్తున్నాను. ఇలా cream వచ్చేసింది ఫ్రెండ్స్, చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు బాగా తిప్పినాక వాటర్ వంచేసుకోవాలి. మిగతా ఉన్న వాటరు వంచేసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి క్రీమ్ని. మీకు చూపిస్తున్నాను ఎంత షైనీగా ఉండిద్దో. చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా షైనీగా ఉందో, మీరే చూడండి. స్నానం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రాసుకొని స్నానం చేయండి, చాలా బాగుంటుంది. ఒక టూ డేస్ ముందు ఫంక్షన్కి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.